నమస్కారం, B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. కార్తీక మాసం ముగింపు సందర్భంగా భక్తులకు మహా అన్న సమారాధన నిర్వహించిన ఆలయ అర్చకులు ప్రముఖ జ్యోతిష్యులు వె లవల పల్లి సత్యనారాయణ శర్మ స్వామివారిపై ఉన్న భక్తితో ఈరోజు అన్న సమారాధన కార్యక్రమానికి వంటలు చేసిన లోవరాజు దంపతులకు చిరు సత్కారం నిర్వహించిన ఆలయ అర్చకులు శర్మ మరియు ఆలయ కమిటీ సభ్యులు. విశాఖ జిల్లా కొత్తగాజువాక 67వ వార్డు రైతు బజార్ ఎదురుగా గణేష్ నగర్ కొండపై ఉన్న శ్రీ లక్ష్మీ గణేశ్వర స్వామి సహిత పార్వతీ పరమేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు ప్రముఖ జ్యోతిష్యులు వేద పండితులు వె లవల పల్లి సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో కార్తీక మాసం ముగింపు సందర్భంగా మహా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అర్చకులు సత్యనారాయణ శర్మ మాట్లాడుతూ, ఈరోజు గణేష్ నగర్ కొండపై ఉన్న మా ఆలయ సముదాయంలో కార్తీక మాసం ముగింపు సందర్భంగా మా శివాలయంలో ఆ పార్వతీ పరమేశ్వరులకు వేద మంత్రాలతో మహా అన్నాభిషేకం నిర్వహించిన అనంతరం 2500 మంది భక్తులకు మహా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించాము. ఈ అన్న సమారాధన కార్యక్రమం గత 6 సంవత్సరాలుగా నిర్వహించుకుని వస్తున్నాము. నేను గత 20 సంవత్సరాలుగా ఈ ఆలయంలో అర్చకులుగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ శివాలయంలో సోమవారాన్ని దర్శించుకుంటే మీరు అనుకునే కోరికలు నెరవేరుతాయి. అలాగే ఈరోజు ఈ అన్న సమారాధన కార్యక్రమానికి సహాయం చేసిన ప్రతి భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులు మీపై ఉండి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నానని అన్నారు. మరి ముఖ్యంగా ఈ అన్న సమారాధనకి వంటలు వండిన లోవరాజుకు ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్న మా ఆలయ కమిటీ సభ్యులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు గణేష్ నగర్ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అన్న సమారాధన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని భోజనం చేసేవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం.
ఇలా వచ్చేయాలి, ఇలా వచ్చి ఐస్ క్రీమ్ తీసుకొని వెళ్ళండి. మళ్ళా వచ్చి మాకు రాలేదంటే ఇవ్వం.
అమ్మా, మీ దారిలో ఉండకూడదు తల్లి. అందుకు కిందకు వచ్చాను, అయిపోతే కిందకు వచ్చేయండి. తినేసిన వాళ్ళు కూడా దారిలో ఉండాలి. కిందకు
మళ్ళీ దిగండి.
తల్లి కింద రెండింటిగా రావాలి.
అమ్మా మీరు అమ్మా అందరూ కూడా మీద వెళ్ళిపోయి అమ్మవారి గుడి వెనకాతలకు వెళ్ళిపోండి. దారిలో ఎవరికి ఉండద్దు, అమ్మవారి గుడి వెనకాతలకు వెళ్ళిపోండి. అలా వెళ్ళిపోండి అమ్మా.
అమ్మా అలా పట్టుకెళ్ళకూడదు, ఎప్పుడు కూడా అలా పట్టుకెళ్ళకూడదు, అలా పట్టుకెళ్ళకూడదు.
ఏం పేరమ్మా? ఏంటే గాంధీ గారు దారిలో ఎవరు లేకుండా చూడండి, గుడి వెనకాలకి వెళ్ళిపోండి. అలాగా
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
లలిత బాబా గారు, కొబ్బరికాయ లక్ష్మి గారు స్వామివారి యొక్క అన్న సమారాధన 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారి ఉండేటట్టుగా చూడాలని, వారి వ్యాపారం దినదిన అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా స్వామివారు కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. అలా వెళ్ళిపోండి పిల్లలు, మీదకి వెళ్ళిపోవాలి. అలా పిల్లలు అలా వెళ్ళిపోండి స్వామి. ఇక లక్ష్మీనారాయణ గారు శుభ్రంగా అమ్మవారి గుడి వెనకాలకి వెళ్ళిపోండి. అమ్మవారి గుడి వెనకాలకి వెళ్తే మంచినీళ్ళు తాగేవాళ్ళు ఎవరైనా సరే గ్లాసుతో తాగేసి అక్కడే ఆ గ్లాస్ వదిలేయాలి. గ్లాస్ ఎక్కడికి తీసుకెళ్ళకూడదు. గ్లాసుతో మంచినీళ్ళు తాగేవాళ్ళు అందరూ కూడా లాస్ట్ నీళ్ళు ఉన్నాయి, అక్కడ మాత్రమే తాగేసి గ్లాస్ అక్కడే వదిలేయండి. దానిలో కూర్చోకూడదు, పైకి వెళ్ళిపోండి అమ్మా.
పైకి వచ్చేయాలి, పైకి రావాలి, పైకి వెళ్ళిపోండి, వెళ్ళండి, పైకి వెళ్ళండి. రావాలి, స్పీడ్గా రావాలి. రా రా రా, స్పీడ్గా అయ్యమ్మా.
Ready start.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ మాసంలో అనేక దేవాలయాల్లో చాలా కార్యక్రమాలు జరుగుతుంటాయి. మా ఆలయంలో కూడా గత 6 సంవత్సరాలుగా అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదానం అన్నది భక్తుల యొక్క సహాయ సహకారాలతో చక్కగా ప్రతి 6 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. ఇది ప్రతి ఒక్కరి సహాయ సహకారంతో మా ఆలయంలో చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైతే ధన రూపేణా, వస్తు రూపేణా, శ్రమ రూపేణా సహాయ సహకారాలు అందిస్తారో వారందరినీ కూడా సర్వేశ్వరుడు ఎల్లవేళలా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో, అలాగే వారి కుటుంబానికి అన్న వస్త్రాలు లోటు లేకుండా చూడాలని నన్ను ఇంతగా గత 25 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో నేను చేస్తున్నాను. ఇంతగా నన్ను ఆదరించి అభిమానించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని పరమశివుని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
Okay, ready sir.
నమస్కారం. 67వ వార్డు గణేష్ నగర్లో వెలిసి ఉన్న శ్రీ శ్రీ శ్రీ
పార్వతీ పరమేశ్వర
పార్వతీ పరమేశ్వర ఆలయంలో అంగరంగ వైభవంగా ఈరోజు అన్నసంతర్పణ చేస్తున్నాం. గత 6 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్న కార్యక్రమం ఇది. ఇక్కడ ఉన్న రైతులు, అలాగే చిల్లర వర్తకులు, కళాశీలు వీళ్ళందరూ కూడా వచ్చి చాలా బాగా నిర్వహిస్తున్నారు. చాలామంది దాతలు ఇక్కడ కూరగాయలని, రైసు మిగిలిన అన్నీ ఇచ్చారు. మా ప్రధాన అర్చకులు శ్రీ శర్మ గారి ఆధ్వర్యంలో చాలా బాగా జరుగుతుంది. ఈ 4 వారాలు కూడా చాలా బాగా జరిగినాయి. జనం అంతా వచ్చారు, భక్తులందరూ చాలా సంతోషించారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ కోరికలు కోరితే ఆ కోరికలు నెరవేరుతాయనే ఒక ప్రతీక ఉంది. మేము కూడా అలాగే అనుకుంటుంటాం, ఈ పలానా విషయం జరగాలని చెప్పేసి. వచ్చిన తర్వాత పూజలో పాల్గొని చేసిన తర్వాత మాకు కూడా అవన్నీ శుభాలు జరుగుతున్నాయి. సో ఈ శుభ సందర్భంలో ఈరోజు కార్యక్రమం పెడుతున్నాం కాబట్టి ఆ కార్యక్రమానికి వచ్చి అందరూ కూడా ఈరోజు జరిగే అన్న సందర్భంలో పాల్గొని మాకు ఆనందం చేస్తారని కోరుకుంటున్నాను. సెలవు.
ఇంకే బాగా మాట్లాడు.
67 వార్డు కొత్త గాజువాక గణేష్ నగర్ కొండపై వెలిసినటువంటి శ్రీ శ్రీ పార్వతీ పరమేశ్వర సమేత శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయ సమూహంలో ఈరోజు కార్తీక మాస శుభ సందర్భంగా మరి ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం వెల్లంపల్లి మా ప్రధాన అర్చకులు వెల్లంపల్లి సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన రైతు మార్కెట్లో ఉన్నటువంటి వారు, అదేవిధంగా గణేష్ నగర్ గ్రామంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా తమకు వస్తు రూపేణా కానీ, ధన రూపేణా కానీ, శ్రమ రూపేణా కానీ ప్రతి ఒక్కరు కూడా తమ తమ సామర్థ్యానికి మించి ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమానికి ఆర్థిక సాయం కానీ, ఆర్థిక పరంగా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు మా కమిటీ తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది. సుమారుగా 2500 మందికి ఈ యొక్క భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్ని ఏర్పాట్లు కూడా మా కమిటీ కార్యవర్గ సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏ ఏ ఐటమ్స్ పెట్టారండి సమరాధనలో?
దగ్గర సుమారుగా ఓ 10 ఐటమ్స్ పెట్టడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కరు అన్నదాత ఒక వాళ్ళ యొక్క ఆర్థిక సహాయంతో మరి ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా మరి పేర్లు అయితే చెప్పడం వీలవదు కాబట్టి వారందరికీ ఎవరైతే ఏదైతే ఇచ్చారో ఐటమ్స్ వారందరికీ కూడా ప్రత్యేకంగా మరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, వారు అనుకున్న జీవితంలో వారి యొక్క జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదిగి వారు అనుకునే సక్సెస్గా ముందుకు ఎదగాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా పెద్దలు విజయ్ కుమార్ గారు కానీ మరి సహచార మిత్రులు చాలామంది ఉన్నారు. మరి పేర్లన్నీ చెప్తే మరి ఒకరి పేర్లు చెప్తే మరి ఇబ్బంది అవుతుంది. అందువల్ల ప్రతి ఎవరు ఏమనుకోకుండా అందరికీ కూడా అదేవిధంగా మన కుకింగ్ వంట మాస్టర్ గారు అలా సహచార మిత్రులు అందరూ కూడా ఎంతో కష్టపడి ఎవరు సహాయ సహకారం లేకుండా వారు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారు. మరి ఈ ఐటమ్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ప్రతి ఒక్కరూ ప్రసాదాన్ని స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. Thank you.
రండి స్వామి.
సార్, ఈ ఆలయానికి ఉన్న మీకు అనుభవం చెప్పండి సార్.
ఓం నమ శివాయ. కార్తీక మాసంలో ఈ 4 వారాలు చాలా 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 బాగా జరిగినది. అందరూ భక్తులందరూ కూడా వచ్చి చాలా ఆనందంగా పూజలు చేసుకొని వాళ్ళకున్న కోరికలన్నీ చెప్పుకొని ఆ స్వామివారికి విన్నవించుకున్నారు. స్వామివారికి ఎప్పుడు కూడా ఏ కోరిక చెప్పుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుందనే ఒక గౌరవ అభిమానంతో ప్రతి ఒక్కరు కూడా 4 సోమవారాలు వచ్చి బాగా జరుపుకున్నారు పూజలు. అలాగే మా సత్యనారాయణ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో మేము కష్టపడి పనిచేయటం కూడా మాకు చాలా ఆనందంగా ఉన్నది. అలాగే ఈరోజు 4 వారాలు పూర్తి చేసుకున్న తర్వాత అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము. కావున భక్తులందరూ కూడా వచ్చి విశేషంగా జనాలు మొత్తం వచ్చి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
గణేష్ నగర్ వాసులకి, పెద్దలకి, ఇక్కడ చూడు, ఇక్కడ సేవ చేసిన వాళ్ళకి, పొద్దుల గారికి, పొద్దులమ్మ గారికి నా కృతజ్ఞతలు. 6 సంవత్సరాలుగా మనం గణేష్ నగర్లో క్యాటరింగ్ ఫ్రీగా చేస్తున్నాం. అదే అన్నసంతర్పణ. అయినా నాకు ఇవాళ సన్మానం చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. శివరాత్రి నవరాత్రులు కార్తీక మాసంలో చాలా సంతోషంగా ఉంది. ఆ ఈశ్వరుడు చల్లగా కాపాడాలని, అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
3000 మందికి ఈరోజు భోజనాలు.
అసలు ఈరోజు చాలా పుణ్యం చేసుకున్నారు. ఆ శివయ్య ప్రసాదాన్ని మీరు వంటబొడ్డుగా పనిచేస్తున్నారు. అన్న సమారాధన భక్తులకు ఎంతో మంది సర్వీస్ ఇస్తారు. అసలు మీ అంటే మీరు ఏ విధంగా అంటున్నారు చెప్పండి.
అది భగవంతుడి దయ్యండి, ఈశ్వరుడి దయ్య. అది ఆయన చేసుకున్నాడు, మనం చేస్తున్నాం అంతే.
3000 మంది
3000 మందికి ఇవాళ భోజనాలు వండాం. ఆ ఈశ్వరుడు దయ అంతాను.
అన్నీ కూడా చాలా అద్భుతంగా చేశారు.